Student power! Nation power! We want justice! We want justice! Justice, justice! We want justice! Justice, justice! We want justice!
Justice! Student power! Nation power! Student power! Nation power! నూతన గర్ల్స్ హాస్టల్ వెంటనే, నూతన గర్ల్స్ హాస్టల్ వెంటనే, విద్యార్థుల సమస్యలు వెంటనే, విద్యార్థుల సమస్యలు వెంటనే. We want justice! We want justice! పేద విద్యార్థులతో చెలగాటమా? పేద విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? Down down CM! Down down CM! Down down CM! లేకపోవడమా? యూనివర్సిటీలకు VC లేకపోవడమా? We want justice! We want justice! ABVP Zindabad! ABVP నూతన గర్ల్స్ హాస్టల్ వెంటనే. We want justice! We
Power! Nation power! Student power! Nation power!
చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్!
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్!
CM! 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 We want
Nation power!
Student power!
Nation power!
We want We want ABVP
justice! justice! Zindabad!
Save education! Save university!
Save education!
CM!
Down, down!
విద్యాశాఖ మంత్రి లేకపోవడమా?
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు!
సిగ్గు సిగ్గు, విద్యాశాఖ మంత్రి లేకపోవడమా?
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు!
CM!
Down, down!
CM!
Down, down!
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్,
Power!
Nation power!
Student power!
Nation power!
సిగ్గు సిగ్గు సిగ్గు!
We want justice! We want justice!
Justice, justice!
We want justice!
Auditorium వెంటనే, ఆడిటోరియం వెంటనే స్టూడెంట్.
నిర్వహించడం జరిగింది. కారణం ఏంటి అని అంటే యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లు, ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్లు ఉండడం వల్ల ఎక్కడ ఉన్న గొంగడి అదే విధంగా ఉన్నది. ఏ సదుపాయాలు కల్పించలేని స్థితిలో యూనివర్సిటీలు ఉన్నాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ యూనివర్సిటీకి వచ్చినట్టయితే ఇంతకుముందు ఇన్ఛార్జ్ వీసీ బుర్రా వెంకటేశం గారు ఉన్నారు. ఆయన కూడా ఒకటేసారి వచ్చిర్రు. ఇప్పుడు ఉన్నటువంటి సందీప్ సుల్తానియా గారు ఒక్కసారి కూడా యూనివర్సిటీ విజిట్ చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయము. ఇదే విధంగా జరిగితే ఇన్ఛార్జ్ వీసీలను తీయకుండా, రెగ్యులర్ వీసీలని పెట్టకుండా భారీ ఎత్తున విద్యార్థులం అంతా కలిసి రోడెక్కుతామని తెలియజేస్తా ఉన్నాము. ఎందుకనంటే మౌలిక సదుపాయాలు కల్పించలేని స్థితిలో యూనివర్సిటీలు ఉన్నాయి. ఉన్నత స్థాయి చదువులు చదివి ఉన్నత శిఖరాలకు ఎదగాలనే ఆశయాలతో వచ్చిన విద్యార్థులని గంగపాలు చేస్తా ఉన్నారు.
విద్యార్థి పరిషత్ తెలంగాణ యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో ఏదైతే ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క తెలంగాణ యూనివర్సిటీలో, తెలంగాణలో ఎక్కడ చూస్తున్నా కానీ ఏదైతే ఆ యూనివర్సిటీలో ఇన్ఛార్జ్ వీసీలు ఉన్నారు కానీ ఉన్న ఇన్ఛార్జ్ వీసీలు కూడా ఈ యొక్క యూనివర్సిటీ సమస్యల పైన పట్టించుకోవడం లేదు. ఏదైతే రేవంత్ రెడ్డి ఈ యొక్క స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ని ఇప్పటికి కూడా విడుదల చేయకపోవడం సిగ్గుసేటు. ఇలా ఉన్న విద్యార్థులు పెద్ద ఎత్తున ధర్నా చేస్తారని, అలాగే ఇలా చాలా యూనివర్సిటీలో చాలా సమస్యలు ఉన్నప్పటికీ కానీ ఉన్నత అధికారులు వీసీ కానీ రిజిస్టర్ కానీ పట్టించుకోవడం లేదు. ఎంసీఏ బిల్డింగ్లో ఇప్పటికి కూడా సిస్టమ్స్ లేవు. దానిపైన ఎన్నిసార్లు మేము వినతి పత్రం ఇచ్చినా కానీ ఉన్న రిజిస్టర్ కానీ స్పందించడం లేదు. అలాగే యూనివర్సిటీలో చాలా సమస్యలు ఉన్నాయి. మొన్ననే గర్ల్స్ హాస్టల్లో బల్లి రావడం జరిగింది. బర్రె మీద వర్షం పడ్డట్టు చేస్తున్నారు తప్ప దీనిపైన స్పందించడం లేదు. అయ్యా రేవంత్ రెడ్డి, ఈ యొక్క తెలంగాణ యూనివర్సిటీ కానీ తెలంగాణలో ఉన్న అన్ని విశ్వవిద్యాలయాలకు వీసీల నిర్మించి అలాగే ఉన్న సమస్యల్ని పరిష్కరించాలని అఖిల భారతీయ విద్యార్థి తరఫు నుంచి హెచ్చరిస్తా ఉన్నాం.